నమస్తే, welcome to D Y news.
Siddipet జిల్లా గజ్వేల్ నియోజకవర్గం వర్గల్ మండలం నాచగిరిలో వెలిసిన తెలంగాణలో రెండవ యాదాద్రిగా నెలకొన్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాలు ఆలయ ఈవో అన్నపూర్ణ గారి సమక్షంలో వైభవంగా కొనసాగుతున్నాయి. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైన శ్రీ లక్ష్మీ నరసింహస్వామికి ఉత్సవాల్లో కీలకమైన తిరుకళ్యాణ మహోత్సవాన్ని ఆదివారం రాత్రి కమనీయంగా కనుల పండుగగా నిర్వహించారు. ముందుగా లక్ష్మీదేవి, నృసింహస్వామి ఉత్సవమూర్తులను ఊరేగింపుగా తీసుకొచ్చి కళ్యాణ మండపంలో ప్రతిష్ఠించారు. అనంతరం వేద పండితుల మంత్రోచ్చారణల నడుమ కళ్యాణ క్రతువు జరిపారు. అంతకుముందు ఆలయ ఈవో అన్నపూర్ణ స్వామివారికి పట్టువస్త్రాలు, ముత్యాల తలంబ్రాలు సమర్పించారు. ఈ వేడుక చూసేందుకు జంట నగరాల నుంచే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా స్వామివారిని దర్శించుకోవడానికి, తిరు కళ్యాణం కనులారా చూడటానికి నాచారం గ్రామస్తులు మరియు చుట్టుపక్కల ఉన్న గ్రామాల భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. వచ్చిన భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా దేవస్థానం సిబ్బంది తగు చర్యలు తీసుకున్నారు. ఈ కార్యక్రమంలో నాచారంగుట్ట దేవస్థానం ఆలయ సిబ్బంది, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణులు, ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
ఉన్నారు. అందరూ దర్శించండి, అందరూ దర్శించండి, అందరూ దర్శించండి. ఆనందంగా వర్ధిల్లుదురు కాక, ఆనందంగా, క్షేమంగా, వైభవంగా వ్యాపారాలతో వర్ధిల్లుదురు కాక, ఆరోగ్యముతో. మా ప్రెస్ రిపోర్టర్స్, ప్రెస్ బంధువులు గొప్ప నాచగిరి వైభవాన్ని ఇవ్వండి. నాచగిరి వైభవాన్ని ప్రెస్ బంధువులు ఇవ్వండి. ఏ పూట కాపూట భోగించు మా కప్పురపు సంపుల రాయడు నరసింహుడు. నరసింహ నరసింహ లక్ష్మీ నరసింహ. రక్షణ హేతునా కంఠే భద్రామి సుభగే. పాటలు పాడాలి. పిడికిట తలంబ్రాల పెళ్లి కూతురు, పెళ్లి కూతురు తలంబ్రాల పాటలు.
తలంబ్రాల పాటలు పాడండి.
వేద పండితులు, దేవాలయ యొక్క ప్రధాన అర్చక అర్చక బృందము, వేద పండితులు అందరి సమక్షంలో మరి ఈరోజు చాలా వైభవంగా ఈ కళ్యాణము తిలకించడం స్వామివారి అమ్మవారిని దర్శి దర్శించుకున్నారు. రెండవ యాదాద్రిగా పేరు కాంచినటువంటి నాచగిరి లక్ష్మీనరసింహస్వామి దర్శనం చేసుకుంటేనే ఎంతో పుణ్యఫలం వస్తుంది. హరిద్రా నది తీరాన ఉన్నటువంటి లక్ష్మీనరసింహస్వామి దర్శనం చేసుకోగానే వారికి ఉన్నటువంటి బాధలు తొలగిపోవడమే కాదు, కోరిన వారికి కొంగు బంగారమై వరాలిచ్చే స్వామి నాచగిరి లక్ష్మీనరసింహస్వామి. ఈ స్వామిని చూడడానికి, దర్శించుకోవడానికి మన తెలంగాణ రాష్ట్రమే కాదు, ఆంధ్ర రాష్ట్రము, ఇతర రాష్ట్రాల నుండి కూడా ఎంతోమంది ఈ స్వామిని దర్శించుకోవడానికి ప్రతి శనివారం ఆదివారము వస్తుంటారు. ఈ కళ్యాణాన్ని కూడా ఈరోజు వేలాది మంది భక్తులు మన తెలంగాణ రాష్ట్రమే కాకుండా ఇతర రాష్ట్రాల నుండి కూడా భక్తులందరూ కూడా వచ్చారు. వచ్చిన వారికి ఎలాంటి అసౌకర్యం జరగకుండా చర్యలు చేపట్టడం జరిగింది. అందరి సహాయ సహకారాలతో పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు, మరి మున్సిపల్ డిపార్ట్మెంటు, ఇతర శాఖలు, అన్ని శాఖలు కూడా మరి వారి సహాయ సహకారాలతో ఈరోజు కనుల పండుగ కళ్యాణం జరిపించారు.